రోమపత్రిక 15వ అధ్యాయం 4వ వాక్యం.
ఏలయనగా ఓర్పు వలనను,
ఏలయనగా ఓర్పు వలనను,
లేఖనము వలని ఆదరణ వలనను,
లేఖనము వలని ఆదరణ వలనను,
మనకు నిరీక్షణ కలుగుటకై,
మనకు నిరీక్షణ కలుగుటకై,
పూర్వమందు వ్రాయబడినవన్నీయు,
పూర్వమందు వ్రాయబడి ఉన్నవన్నీయు,
మనకు బోధ కలుగు నిమిత్తము,
మనకు బోధ కలుగు నిమిత్తము ఏసే స్తోత్రం చెప్పాలి మంచిగా.
వ్రాయబడి ఉన్నవి.
ఇప్పుడు మళ్ళా జాగ్రత్తగా ఈ మాట వినాలి. సిస్టర్ గారు మళ్ళీ చదువుతారన్నమాట, వినాలి ఇప్పుడు.
ఏలయనగా ఓర్పు వలనను.
ఏలయనగా ఎలాగంట చెప్పండి, నా వైపు చూడాలి ఇటు. ఎలా అంట? దేవుని పిల్లలకి ఏం కావాలి చెప్పండి? నా పరిస్థితులు మారలేదు, నేను ప్రభు నమ్ముకున్నాను, విశ్వాసం ఉంచాను, నేను ఎంతకాలంగా సంవత్సరం నుంచి చూస్తున్నాను, 2 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, పర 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 పర. ఏంట్రా కంగారు, ఏంట్రా ఏంటి? ఒకప్పుడే బాగున్నాను, నా పాత మార్గం, నా పాత మతమే బాగుంది, ఒకప్పుడు అక్కడున్నప్పుడు సరిగా ప్రార్థన చేయనప్పుడు అప్పుడే బాగున్నాను, ఇప్పుడు ప్రార్థన చేయడం దగ్గర నుంచి నాకు శోధనలు వచ్చేసినాయి, శ్రమలు వచ్చేసినాయి, ఇబ్బందులు. ఏంటి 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 ఏమంటాడు అక్కడ? ఏయ్, విశ్వాసానికి ఏం కావాలంట? విశ్వాసానికి ఏముండాలంట? విశ్వాసం యొక్క గుణమే ఓర్పు గుణం. ఆమేన్ చెప్పగట్టిగా చెప్పాలి. విశ్వాసం యొక్క గుణం ఏంటది? ఓర్పు. ఎంతకాలం? నీ ఎదుట కార్యము జరిగినంత వరకు నీలో ఏముండాలి? ఓర్పు.